మరి కాసేపట్లో జగన్మోహన్ రెడ్డి మోంతా తుఫాన్ దాంట్లో ఎవరైతే నష్టపోయారో ఆ రైతులందరినీ కూడా పరామర్శించడానికి అయితే బయలుదేరారు. విజయవాడ నుండి ఆయన కాన్వాయ్లో బయలుదేరుతూ ఉన్నారు. సో రోడ్డుకి ఇరువైపులా కానీ వైసీపీ కార్యకర్తలు కానీ లేదంటే ఆయన అభిమానులందరూ కూడా జగన్ పర్యటనలో భాగమయ్యారు. సో ఈ నేపథ్యంలోనే కొన్ని షరతులు అయితే విధించారు పోలీసులు కూడా. పోలీసుల షరతుల నేపథ్యంలోనే జగన్ కాన్వాయ్ అయితే బయలుదేరుతుంది, యాత్రగా కొనసాగుతుంది. యాక్చువల్గా 2 గంటల్లోపు దీన్ని ఫినిష్ చేసుకోవాలని చెప్పి పోలీసులు చెప్పినా సరే ఇంకా జగన్ రైతుల దగ్గరికి రీచ్ అవ్వని పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో మోంతా తుఫాన్లో ఎవరైతే నష్టపోయారో ఆ రైతుల్ని పరామర్శించడానికైతే జగన్ అయితే బయలుదేరడం జరిగింది. మరి ఆ రైతుల్ని పరామర్శించే నేపథ్యంలోనే పోలీసులు కొన్ని షరతులు కూడా విధించారు. సో ఈ నేపథ్యంలో ఆయన పాదయాత్రకి ఇంకా ఆయన కాన్వాయ్లో యాత్ర ఇంకా కొనసాగుతూనే ఉంది. అలాగే 10 కాన్వాయ్ వాహనాలు, సుమారు 500 మంది మాత్రమే పోలీసులు అనేది అనుమతి ఇవ్వడం జరిగింది. కానీ అంతకు మించి ఆయన అభిమానులు అయితే భారీగా తరలి వచ్చారని చెప్పుకోవచ్చు. ఆయన వెళ్ళే మార్గం గుండా కూడా చాలామంది కూడా ఆయన అభిమానులు కానీ కార్యకర్తలు కానీ చాలామంది కూడా చేరుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులతో కూడా మాజీ మంత్రులు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ వాగ్వివాదానికి దిగుతున్నారు. చాలామంది కూడా పోలీసులపై ఫైర్ అవుతున్నారు. ఎందుకు ఈ అడ్డంకులు, ఎందుకు వివక్ష అని చెప్పి కూడా పోలీసులపై విరుచుకుపడుతున్నారు వైసీపీ కార్యకర్తలు. పోలీసులతోనే వాగ్వాదానికి దిగుతున్నారు, ఎందుకు అడ్డుకుంటున్నారు అన్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో జగన్కి పోలీసులు అయితే షరతులు ఇచ్చారు. దానికి అనుగుణంగా జరగాల్సిన యాత్ర కూడా పోలీసులతో గొడవతో జరుగుతూ ఉంది. సో చాలా మంది కూడా కార్యకర్తలు కూడా చేరుకోవడం జరిగింది. ఇంకా రైతుల దగ్గరికి, ఇంకా మోంతా తుఫాన్ రైతుల దగ్గరికి కూడా చేరుకోని పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి 2 గంటల లోపు జరగాల్సిన ఈ ప్రస్తుతం ఈ కాన్వాయ్ యాత్ర కూడా ఇంకా అవ్వని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ప్రజెంట్ ఆయన ఎప్పుడు వెళ్తారు, మళ్ళీ ఆ యాత్ర ఎప్పుడు ముగించుకొని ఆయన్ని పరామర్శించి ఎప్పుడు బయలుదేరుతారు అని చెప్పి కూడా పోలీసులు కూడా అడగటం కూడా జరుగుతుంది. కానీ వైసీపీ వాళ్ళంతా కూడా పోలీసులపై విరుచుకుపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే రామరాజుపాలెం, ఆకమర్రు, సీతారాంపురం, ఎస్ఎన్ గొల్లపాలెంలో ఈ ప్రాంతాల్లో మాత్రమే ఆయనకు పర్యటనకు అనుమతి ఇచ్చారు పోలీసులు. సో దీని నేపథ్యంలోనే హైవేపై ర్యాలీ కానీ సమావేశాలు కానీ ఏవి కూడా చేయకూడదని కూడా చెప్పడం జరిగింది. అభిమానులు అయితే భారీ ఎత్తున చేరుకుంటున్నారు. ఈ అభిమానుల మధ్య ర్యాలీ మధ్యనే ఆయన బయలుదేరుతున్నారు. మరి కాసేపట్లో మోంతా తుఫాన్ ఎవరైతే నష్టపోయారో రైతుల్ని వాళ్ళని పరామర్శించడానికైతే మాజీ ముఖ్యమంత్రి జగన్ అయితే